Friends, normally when we are coming to 40 plus, ఆ టైంలో ప్రతి ఒక్కరికి బీపీ పెరగడం జరుగుతుంది. అండ్ ఈ ఎప్పుడైనా సరే మనకు హై బ్లడ్ ప్రెషర్ వచ్చేస్తే అగైన్ మనం మెడిసిన్ వాడడం మొదలు పెడతాం. అండ్ ఆ మెడిసిన్ మనకు నార్మల్గా లైఫ్ లాంగ్ ఉంటుంది, లైఫ్ లాంగ్ వాడాలని చెప్తారు. అండ్ ఫస్ట్ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తారు ఓన్లీ వన్ టాబ్లెట్. ఒక్కో టాబ్లెట్ మీరు వాడితే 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 over the period of 5 years 6 years అయిపోయింది. తర్వాత అది కూడా పనిచేయరు మీకు. అగైన్ మీరు రెండు టాబ్లెట్ వాడాల్సింది. రెండు టాబ్లెట్ వాడిన తర్వాత కూడా మీకు హై బీపీ కంట్రోల్కు రాలేదంటే మూడుకు వస్తారు. తర్వాత కిడ్నీ ఫెయిల్ అవడం 100% తప్పదు. That is point number 1. Point number 2, high BP కంట్రోల్కు రాకపోతే మీకు పారాలిసిస్ రావచ్చు, మీకు స్ట్రోక్ రావచ్చు. Okay, so different types of major complications కూడా రావచ్చు. సో ఇది అన్నీ మైనస్ పాయింట్ మనం పెట్టుకొని ఆ మెడిసిన్ వాడడం ఎందుకు, అండ్ జీవితాంతం వాడడం ఎందుకు, అండ్ ఈ రిస్క్ తీసుకోవడం ఎందుకు, అంతా అసలు అవసరం లేదు కదా. సో మనం చూడాల్సింది ఎగ్జాక్ట్లీ ఏంటంటే how to cure that high BP. Okay, and wonderful tips I tell you today. And మీకు చాలా ఫుడ్ రెస్ట్రిక్షన్స్ ఏమైనా చెప్తున్నా అది కూడా కాదు. ఓకే, సో మీరు చేయాల్సింది you take your normal food, దానిలో ప్రాబ్లం ఏం లేదు. నార్మల్ ఫుడ్ మీరు తీసుకోండి. అండ్ జస్ట్ రెండు మూడు small small tips I'm telling you. Like salt కొంచెం తగ్గించండి. ఓకే, అండ్ ఆయిలీ ఫుడ్ కొంచెం తగ్గించండి, that's very important. Okay, ఈ సాల్ట్ అండ్ ఆయిలీ ఫుడ్ కొంచెం తగ్గించండి. Non veg you can take once in a week or max to max twice in a week. Okay, so that also you can take. But మీరు అస్సలు విషయం ఏంటంటే మీరు రక్తదానం చేయాలి. రక్తదానం రెగ్యులర్ చేస్తేనే అప్పుడు మాత్రం మీకు బీపీ నార్మలైజ్ అవుతుంది. మీరు సపోజ్ రక్తదానం చేయలేదనుకో, బీపీ నార్మలైజ్ అవ్వడం చాలా కష్టం. That is number 1. And number 2, daily బేసిస్లో మీకు ఫ్రూట్స్ ఇంటేక్ ఉండాలి. ఎంత ఉండాలంటే మీకు సపోజ్ మీది బాడీ వెయిట్ అరౌండ్ 50 kg ఉంది అనుకోండి, మీరు మినిమం 500 గ్రామ్స్ ఫ్రూట్స్ తినాలి, ఎంటీ స్టమక్లో తినాలి. అండ్ ఫ్రూట్స్ తినిన తర్వాత మినిమం ఒక 3 to 4 hours వరకు వేరేం తినకూడదు.
బాగా ఆకలి వేస్తుంది అంటే మీరు తినేయచ్చు, that's different issue. లేకపోతే అసలు తినకూడదు. ఓకే, సో ఇది దానిలో ఇంక్లూడ్ చేయాలి. అండ్ దాంతో పాటు మీరు డైలీ బేసిస్లో friends, you must do 1 hour exercise. Okay, if you are unable to do hard core exercise, you can go for walk. Okay, that's fine, doesn't matter. But రక్తదానం ఎవ్రీ 3 మంత్స్కు ఒకసారి మీరు చేస్తూ ఉండండి. 90 డేస్ దాటిన తర్వాత మీరు వెళ్ళి బ్లడ్ ఇచ్చేయాలి. సో రక్తదానం చేయండి. రక్తదానం ఎవరెవరు రెగ్యులర్గా చేస్తున్నారో వాళ్ళది ప్రతి ఒక్కరిది బీపీ టాబ్లెట్ కంప్లీట్గా ఆపేశారు వాళ్ళు. So they used to use that BP tablet since last 5 years, 10 years like that. కంప్లీట్గా ఇప్పుడు జీరో అయిపోయింది. They are not using any BP tablets. So మీరు రక్తదానం చేస్తూ ఉంటే అంత బెనిఫిట్స్ ఉంది కాబట్టి, అండ్ బీపీ మెడిసిన్స్ మానేయొచ్చు కాబట్టి మీరు రక్తదానం చేయండి. అండ్ ఇది చాలా సింపుల్, మీకు ఫుడ్ రెస్ట్రిక్షన్లు ఏమీ లేదు. And you can eat anything, you just enjoy your life. Along with that, do this blood donation in every 90 days, once in every 3 months. Okay, 3 నెలలు ఒక్కసారి రక్తదానం చేయండి. మీ బీపీ టాబ్లెట్ మీరు కంప్లీట్గా మానేయచ్చు. Okay, so this is my <coughs> experience because I used to work for the blood bank earlier. So నాది ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేస్తున్నాను. I have seen many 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 patients, I'm telling you. So just do blood donation and be happy, and you will be away from so many other complications in the body. So that is the reason I am telling you, and keep doing it. And if you have any doubt, you can call me on my mobile number 9014005994. Thank you.